Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇక్కడ మీకు టూ నెంబర్స్ ఇస్తున్నామండి. టూ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇదే నెంబర్కి Google Pay, PhonePe and WhatsApp ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్న టూ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో టూ నెంబర్స్కి కూడా వాట్సాప్ ఉంది, గూగుల్ పే ఉంది అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఒక వీడియో తీసుకోండి. ఓపెన్ చేసే దగ్గర నుంచి తీసుకుంటే దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము రిటర్న్ తీసేసుకుంటాం. అలాగే ఎవ్రీ డే మంచి మంచి కలెక్షన్స్ అన్నీ పెడుతూ ఉంటాం. ప్లస్ వీడియో లేకుండా మాత్రం సారీ రిటర్న్ ఆప్షన్ లేదు అండి, అదైతే గుర్తుపెట్టుకోండి. క్లియర్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వినండి, నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. క్లాత్తో సహా బయట ఎట్లా ఉంది, మన దగ్గర ఎట్లా ఉంది, ఏది ఏ క్వాలిటీ అన్నీ కూడా చాలా క్లియర్గా చెప్తాను. మీకు నచ్చితేనే సారీస్ ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం చూసే సారీస్ వచ్చేసి ప్యూర్ విస్కోస్ సారీ. మీకు ఐడియా ఉంది కదా, థర్టీన్ ఫిఫ్టీలో విస్కోస్ సారీస్ అనేది మనకి షేడెడ్లో seven hundred and fifty rupees నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుందండి. అలాగే మనం అమ్మింది ఎయిట్ నైంటీ నైన్ నుంచి అమ్మాము, అంటే అది మనకి స్టార్టింగ్ కాదు, మనం అమ్మింది కొంచెం మిడ్ రేంజ్ నుంచి సేల్ చేసాము. ఎయిట్ నైంటీ నైన్ నుంచి థర్టీన్ ఫిఫ్టీ వరకు సేల్ చేసాం. థర్టీన్ ఫిఫ్టీ క్వాలిటీ అనేది మన దాంట్లో ఉన్న దాంట్లో హై ఎండ్ క్వాలిటీ అనమాట. అంటే అక్కడ వాళ్ళు చూపించే దాని ప్రకారం చెప్తున్నాను. దాంట్లోనే మనం తీసుకొచ్చాం సింగిల్ కలర్ కాంబినేషన్. ఇవి కూడా మీకు ఎయిట్ నైంటీ నైన్లో ఉంటాయి, అలాగే థౌజండ్ రూపీస్లో కూడా ఉంటాయి. రకరకాల రేట్స్లో మనకి సేల్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఉన్న క్లాత్ అనేది మీరు చూసుకోండి, ఇది ప్యూర్ విస్కోస్ శారీ అనమాట. ప్యూర్ మెటీరియల్ వస్తుంది. ఇది మనకి మాత్రం డ్రై వాష్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది, కంపల్సరీ డ్రై వాష్ అండి. ఎందుకంటే షేడెడ్ ప్లస్ దానికి తోడు మనకి మంచి కలర్స్ కాబట్టి అవి షేడ్ అయిపోయి డల్ అవ్వకుండా ఉండాలి అంటే డ్రై వాష్ చేపిస్తేనే మనకి ఆ ఫస్ట్లో ఏదైతే మనం శారీ చూసినప్పుడు లుక్ ఉంటుందో same as it is look అనేది ఉంటుంది. ఓకే, ఇప్పుడు శారీ చూపిస్తా. ఇక్కడ మనకి silver colour we sorry gold colour weaving border, ఇక్కడంతా కూడా పికాక్ వీవింగ్ బోర్డర్, వీవింగ్ చిన్న బుటీస్ ఇచ్చారు. ఇది శారీలో ఉన్నటువంటి మిడిల్ పార్ట్. సెకండ్ వైపు చూసినట్లయితే టోటల్గా మనకి ఇది డైయింగ్ కలర్. ఓకే, మంచి డార్క్ బ్రింజాల్ కలర్ ఇచ్చారు. దాని మీద కూడా మనకి ఒక గోల్డ్ కలర్తో చక్కగా చిన్న చిన్న వేవీ లాగా ఉన్న డిజైన్ కూడా యాడ్ చేశారు. చాలా బాగుంటుందండి శారీ అయితే మాత్రం, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. మెటీరియల్ మాత్రం మనకి ప్యూర్ మెటీరియల్ ఉంటుంది, మెత్తగానే ఉంటుంది, ఎక్కడా కూడా రఫ్నెస్ కానీ గుచ్చుకోవడం కానీ ఉండదు. రివర్స్లో కూడా నేను మీకు చూపిస్తాను. ఇది మనకి తక్కువ రేట్లో కూడా వచ్చాయండి. ఇప్పుడు ఈ కలర్ మాత్రం మనకి సింగిల్ కలర్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఒక ఫిఫ్టీ సారీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఇది పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఫస్ట్ సారీ ఓపెన్ చేసినప్పుడు కరెక్ట్గా బుటీస్ లాగా ఇచ్చారు కదా, ఇది బ్లౌజ్ ఏమో అనుకున్నాను, కానీ ఇది బ్లౌజ్ కాదు. ఓపెన్ చేసినప్పుడు నేను అనుకున్నది ఇది మనకి షేడెడ్ పళ్ళు ఇచ్చారండి. ఓకే, దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ చూపిస్తాను. ఇది మనకి విస్కోస్ బ్లౌజ్ కాదు. ఓకే, ఇది ఒక డిఫరెంట్ సిల్కీ కాటన్ టైప్లో వస్తున్నాయి కదా ఇప్పుడు, కానీ చాలా బాగుంది. సాఫ్ట్ మెటీరియల్ వచ్చింది. మనకి రేట్స్ వేరియేషన్ చెప్తున్నాను కదండి, ఆ రేట్స్ వేరియేషన్లో మనకి బ్లౌజుల్లో కూడా మనకి రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ చాలా బాగుంది. ఎప్పుడు ఒకటేలాగా మనం విస్కోస్ జార్జెట్ మెటీరియల్లోనే బ్లౌజ్ చూసాం, ఇది మనకి డిఫరెంట్ లుక్ అన్నమాట. ఓకే, మెటీరియల్ అయితే మాత్రం ప్యూర్ మెటీరియల్. అలాగే కింద మనకి కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మన దగ్గర స్టాక్ ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా మీరు కమెంట్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. నైన్ ఓ క్లాక్కి మాత్రం, అంటే టెన్ ఓ క్లాక్ వీడియో అనేది కొంచెం స్కిప్ చేస్తున్నాము. నైన్ ఓ క్లాక్ వీడియో మాత్రం పక్కాగా ఎవ్రీడే ఉంటుంది. న్యూ స్టాక్ వచ్చింది కాటన్స్లో కానీ, అలాగే పోచంపల్లిలో కానీ మనకి స్టాక్ వస్తుంది. పోచంపల్లిలో అయితే వస్తుంది, మనం నిన్ననే పెట్టాం కాబట్టి, నిన్నో మొన్నో పెట్టాం కాబట్టి. మనకి కాటన్స్ అయితే మాత్రం ఏం కాటన్ అనేది పల్లవి కాటన్. పల్లవి కాటన్ అనేది మనకి ప్యూర్ పల్లవి కాటన్ అయితే వచ్చింది. అది నేను మీకు బాక్సెస్తో సహా చూపిస్తాను వీడియో చేసేటప్పుడు. ఓకే, తప్పకుండా మీకు శారీస్ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. A P and Telangana single sari అయినా సరే Free Shipping ఉంటుంది. అదర్ స్టేట్స్ అయితే కనుక టూ శారీస్ మీరు తీసుకుంటే Free Shipping ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది అదర్ స్టేట్స్కి. మన ఏపీ అండ్ తెలంగాణకి, తెలుగు రాష్ట్రాలకి కాదు, అదర్ స్టేట్స్కి మనకి మన తీసుకునే కొరియర్ వాళ్ళు ఒక చీర ఒక చీర మనం కొరియర్ చేసిన వన్ ఫార్టీ రూపీస్ తీసుకుంటున్నారండి. అందుకోసమని ఇక్కడ మనకి టోటల్గా ఫ్రీ ఇచ్చేసాం, వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం కాబట్టి మినిమం టూ శారీస్ తీసుకుంటే Free Shipping ఉంటుంది. ఓకే, తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. Love you all, thank you.